రేపు మంత్రి పర్యటనలో భాగంగా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి సిద్దిపేట జిల్లా నియోజకవర్గ పరిధిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. దుబ్బాక నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనున్న అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ ఇక ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీమతి కొండా సురేఖ మరియు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు అవినాష్ రెడ్డి పాల్గొని శ్రీనివాసరెడ్డి పాల్గొనున్నారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు నాయకులకు విజయవంతం చేయాలని సూచించారు.
రేపు పద్దెనిమిది జనవరి గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు పెద్దలు కొండా సురేఖ గారు పొద్దున పది గంటలకు చేగుంట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, కళ్యాణలక్ష్మి చెక్లు, అదేవిధంగా దౌలతాబాద్ మండలంలో ఇందిరమ్మ ఇల్లు మోడల్ హౌస్ శంకుస్థాపన చేస్తారు. దాని తర్వాత భూంపల్లి పిహెచ్యు కొత్తగా కట్టిన హాస్పిటల్ ఓపెన్ చేసిన తర్వాత దుబ్బాకలో చిల్డ్రన్ పార్క్ ఓపెన్ చేసి మరి మల్లన్న సాగర్ కాల్వల ద్వారా ఎప్పుడైనా గత ప్రభుత్వం ఫిబ్రవరిలో నీళ్లు విడుదల చేస్తే మరి నారుమడులు ఉన్నాయి, రైతులకు ముందే అందాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం కాబట్టి ఫిబ్రవరి జనవరి పద్దెనిమిది రోజునే మరి మల్లన్న సాగర్ ఎల్లారెడ్డిపేట గ్రామం నుంచి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా సిద్దిపేటల రంగనాయక సాగర్ నుంచి కూడా మరి రైతులకు ఏ కష్టం రాకుండా నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో మరి ఇరవై ఆరు నాడు కూడా మరి రైతు ఇందిరమ్మ భరోసా ఇస్తున్నాం. మరి ఎన్నికల హామీ ఇచ్చినట్టు పన్నె ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో భూమి లేని నిరుపేదలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఆ రోజే ప్రారంభోత్సవం చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా రైతులు, ప్రజలు, మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ యొక్క పర్యటన విజయవంతం చేయాలని మరి దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి అందరూ కూడా కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు అందరూ కూడా వచ్చి మీ చెక్కులు తీసుకొని మరి బేసిక్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తుంది కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొనాలని, విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.